Hello friends, Pithapuram Satyanarayana Varma త్వరలోనే టీడీపీకి రాజీనామా చేయబోతున్నాడా? పిఠాపురం అంటే సొంత క్యాడర్ ఏర్పరచుకున్నాడు. 2014లోనే ఏ పార్టీ సపోర్టు లేకుండా ఇండివిజువల్గా పోటీ చేసి 40,000 పైగా మెజార్టీ సంపాదించుకొని సొంత క్యాడర్, ఓన్ క్యాడర్ను క్రియేట్ చేసుకొని సీటును కూడా త్యాగం చేసిన తర్వాత వర్మ ఏంటి నీ కర్మ, నీకు ఎన్ని అవమానాలు ఎందుకు, నీకు ఎమ్మెల్సీ కూడా ఎందుకు రాలేదు, ఎవరు అడ్డుపడుతున్నారు? నిన్న నాగబాబు చేసిన అవమానానికి వర్మ అయితే జీర్ణించుకోలేకపోతున్నాడంట. త్వరలోనే రాజీనామా చేయబోతున్నాడా వర్మ? ఎందుకు ఎమ్మెల్సీ సీటు రాలేదు, ఎందుకు టీడీపీ పడిపోయిన టీడీపీని పవన్ కళ్యాణ్ లేపవలసి వచ్చింది అనేది వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పిఠాపురం వర్మకు సొంత క్యాడర్, ఫ్యాన్ బేస్ కూడా ఉంది పిఠాపురంలో. ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లోకి వర్మ ఎమ్మెల్యే ఎవరంటే ఇప్పటికీ వర్మ అంత వేగంగా దూసుకెళ్ళిండు. కానీ పొత్తులో భాగంగా పిఠాపురమే కావాలి, ఎందుకంటే లాస్ట్ గాజువాక భీమవరంలో పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయిండు. పిఠాపురంలో కాపులు ఎక్కువ ఉన్నారు. అక్కడైతే పొత్తులో భాగంగా టీడీపీ క్యాడర్, బీజేపీ క్యాడర్ సేఫ్గా ఉంటుంది, ఆ సీటు 100% గెలవచ్చు అని ఏరి కోరి పవన్ కళ్యాణ్ ఆ సీటు ఎంచుకోవడం జరిగింది. సొంత క్యాడరు ఇండిపెండెంట్గా గెలిచి 40,000 పైగా మెజార్టీతో గెలిచిన వ్యక్తి తన సీటు త్యాగం చేయాలంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. కానీ చంద్రబాబు మాటకు విలువ ఇచ్చి నీకు రాబోయే పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తాం, మంత్రి పదవి ఇస్తాం అని చెప్పిండో లేకపోతే ఏమో కానీ త్యాగం అయితే చేయడం జరిగింది. ఆ త్యాగానికి నిజంగా అక్కడ క్యాడర్ ఒక్కసారి వర్మ సీటు వదులుకున్నాడని తెలిసినప్పుడు అక్కడ ప్రజలు ఎంత, తన సొంత క్యాడర్ ఎంత రివర్స్ అయిందో తెలుసు. కానీ ప్రతి మీటింగ్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వర్మను ఎమ్మడి పెట్టుకొని తీసుకెళ్లాడు. నా గెలుపు నీ చేతిలో పెడుతున్నా వర్మ అన్న తర్వాత నాగబాబు నిన్న కామెంట్ చేయడం నిజంగా ఎంత దారుణం. ఎవరికైనా కానీ త్యాగం చేసి సహాయం చేసిన తర్వాత వాళ్ళను కించపరిస్తే ఎంత బాధ ఉంటుందో ఎవరికైనా తెలుసు. తను ఎవరి కోసం కష్టపడ్డాడు? టీడీపీ క్యాడర్ ఓట్ అంతా తన ఓన్ క్యాడర్ కూడా, తన ఓట్ ఫ్యాన్ ఓట్ బ్యాంక్ కూడా మొత్తం జనసేనకి వేసి మంచి మెజార్టీ అయితే తీసుకురావడం జరిగింది. గెలుపు ఓటమి పక్కన పెట్టు, తన సహాయం ఉందా లేదా అంటే 100% ఉందని మనకు అక్కడ కానొచ్చింది. కానీ ఇంతటి సహాయం పొందిన తర్వాత ఇలా కించపరిస్తే ఎవరైనా కానీ ఎన్ని రోజులు ఉంటారు? ఇంకా వర్మకు 100% ఎమ్మెల్సీ పదవి రావాలి, ఫస్ట్ లైన్లోనే రావాలి. కానీ 100% పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అడ్డుపడ్డదంట. పిఠాపురంలో 100% పవన్ కళ్యాణ్ అడ్డాగా ఎంచుకోబోతున్నారంట. ఎందుకంటే చంద్రబాబుకు కుప్పం ఉంది, నారా లోకేష్కు మంగళగిరి ఉంది, జగన్మోహన్ రెడ్డికి వస్తేనేమో కడప ఉంది. తనకు కూడా ఒక ఓన్ పర్మనెంట్ ఒక ఏరియా కావాలి, పర్మనెంట్ ఒక శాసనసభ ఏరియా కావాలి. ఇంకా అక్కడ నుంచి పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేయకూడదు, అక్కడనే నా నియోజకవర్గం అన్నట్టు డిసైడ్ అయ్యిండ్రు. అందుకే ఎమ్మెల్సీ గిట్లా పిఠాపురంలో సత్యనారాయణ వర్మకి ఇస్తే 100% ఒక్క నియోజకవర్గంలో 2 సెంటర్ పవర్స్ అవుతాయి. ఇంకా పవన్ కళ్యాణ్కు పవర్ షేరింగ్ లేక అయిపోతుంది. పిఠాపురంలో చాలా వరకు ఎమ్మెల్సీ మంత్రి పదవి ఇస్తే 100% పవన్ కళ్యాణ్కు దెబ్బ పడుతుంది, క్యాడర్ను చీరే అవకాశం ఉంది. రాబోయే ఎన్నికల్లో వర్మ రివర్స్ అయితే కూడా తనకు దెబ్బ పడే అవకాశం ఉందని పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు పిఠాపురంలో వర్మకు ఎలాంటి వ్యక్తిగతంగా కానీ, ఎలాంటి పవర్స్ కానీ, ఎలాంటి పదవి కానీ ఇవ్వద్దని చంద్రబాబుకు 100% చెప్పడం జరిగిందంట. అందుకే ఫస్ట్ సిట్టింగ్లో కానీ సెకండ్ లిస్ట్లో కానీ వర్మకైతే రాలేదు. అందుకే చాలామంది వర్మ ఏంటి ఈ కర్మ, నీ సీటు త్యాగం చేసింది, నువ్వు నిజంగా ఇండిపెండెంట్గా దిగినుంటే అక్కడ పవన్ కళ్యాణ్ గెలిచేటోడా లేదా అనేది తర్వాత సంగతి, కానీ ఎంత దెబ్బ పడేది ఇండిపెండెంట్గా గెలిచుంటే, ఏంటి ఈ కర్మ అన్నట్టున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా తర్వాత రాబోయే రోజుల్లో ఏమన్నా తనకు వ్యక్తిగతంగా తీసుకొని లేకపోతే పార్టీకి కష్టపడ్డాడు, కూటమిలో భాగంగా పొత్తులో భాగంగా తన సీటు త్యాగం చేసింది కాబట్టి రాబోయే నామినేట్ పోస్టులు ఏమని ఇస్తాడో కానీ, లేకపోతే వర్మన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో పిఠాపురంలో ఉంచొద్దు, ఎలాంటి పదవద్దు అని కకడాఖండిగా అయితే జనసేన పార్టీ అయితే చెప్పారంట చంద్రబాబు నాయుడుకు. కానీ ఇది బాగానే ఉంది, ఎవరైనా కోరుకుంటారు తన ఎదుగుదల ఇంకో సెంటర్ పవర్ అదే నియోజకవర్గంలో ఉంటే ఎవరైనా జీర్ణించుకోలేరు. కానీ అది పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగతంగా తనని ఏం తప్పు పట్టలేము. కానీ వర్మ పరిస్థితి ఏంటి? అరే వర్మ నా కోసం త్యాగం చేసిండు కదా, నేను గుర్తించిన కదా అని చెప్పాలి కదా, కనీసం మర్యాద కూడా ఇవ్వాలి కదా, కనీసం నా కోసం సహాయం చేశాడు కదా అని, నా కోసం తన సీటు త్యాగం చేశాడు కదా, కష్టపడ్డాడు కదా అని చెప్పాలి కదా. కానీ వర్మ పేరు పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు అయితే కించ పర్సెంట్ వర్మను కర్మ అన్నాడు, అంతే రివర్స్లో అన్నాడు. ఎవరైనా గెలిపించారంటే వర్మనబై కర్మ అన్నాడు. అది కూడా ప్రిపేర్ అయ్యి లీస్టు రాసుకొచ్చుకొనే చెప్పాడు. ఇది అంతా జనసేన పార్టీ అధ్యక్షుడికి అందరికీ తెలిసే వర్మను టార్గెట్ చేసే 100% ఆ స్పీచ్ అయితే జరిగింది. ఇంకా టీడీపీ క్యాడర్ అయితే వర్మ విషయంలో అయితే కొంతవరకు అయితే బాధపడుతున్నారు. కానీ ఎక్కువగా నాగబాబు చేసిన కామెంట్ కానీ, పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్ కానీ, నాదెండ్ల మనోహర్ చేసిన కామెంట్ కానీ, నిన్న అయితే ఒక వైసీపీ నుంచి వచ్చిన ఒక ఆయన తప్ప చంద్రబాబు పేరు ఎక్కడెత్తలేదు. రాబోయే ఎన్నికలకు మనం ఇండివిజువల్గా వెళ్ళబోతున్నాము, టీడీపీ పార్టీనే నిలబెట్టాం, మనం మేము నిలబెట్టుకోలేమా అనే కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళలో కానొచ్చింది. ఆలోచించుకోవాలి టీడీపీ కార్యకర్తలు. నిన్న చాలా వరకు అయితే టీడీపీ కార్యకర్తలు పిఠాపురంలో అయితే వచ్చిన అభిమానులకు కానీ, చాలామందికి మీటింగ్ వచ్చిన వాళ్ళకి కానీ, ఫుడ్ కానీ, తర్వాత మజ్జిగ కానీ, రకరకాల వాటర్ సప్లై కానీ, అదే పొత్తులు అలయన్స్ ఉన్నాం మేమంతా ఒకటే అని టీడీపీ క్యాడర్ మొత్తం జనసేనకు ఎంతో సహకరించిందంట. కానీ అక్కడ చూస్తే మీటింగ్లో చాలా వరకు రివర్స్ అయింది. ఇప్పుడే స్టార్ట్ అయింది పొత్తులో డివైడ్ అనేది, మాటల యుద్ధం అనేది మెల్లగా స్టార్ట్ అయింది. నాగబాబు మంత్రి పదవి వచ్చి లైన్లోకి దిగితే చంద్రబాబు పక్కలో పెట్టుకుంటే చంద్రబాబుకే పోటు తప్పదు అని 100% అంటూనే ఉన్నారు. కానీ ఏది ఏమైనా కానీ మీరు ఒక మాట చెప్పండి, కామెంట్ రాయండి. వర్మ త్యాగం చేసిండు, ఆయనకి ఏది అక్కర్లేదు, కానీ త్యాగం చేసిండు వర్మ అని ఒక మాట అనాలి కదా. కించపరిచినట్టు మాట్లాడడం మాత్రం ఎవ్వరికీ నచ్చలే, జన సైనికులకు కూడా నచ్చలే. నాగబాబు ఆ మాట అనడం వల్ల జన సైనికులకు కూడా నచ్చలే. తన పొత్తులో భాగంగా రేపటినాడు ఆ సీటు వేరే వాళ్ళకి పోతే తనకి ఏ బాధ ఉంటుందో అర్థమవుతుంది. ఇది మాత్రం అందుకే ఇన్ని అవమానాలు ఉన్నాయి వర్మకు. ఇంకా త్వరలోనే టీడీపీకి రాజీనామా చేయబోతున్నాడు. ఇటు ఎమ్మెల్సీ రాక, మంత్రి పదవి రాక, ఇటు అవమానాలు. పిఠాపురంలో తన ఉనికే లేకుండా జనసేన ప్లాన్ చేస్తుంది. పిఠాపురం నుంచే తరిమేయాలా అని వర్మను ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఇంకా తన వేరే నియోజకవర్గానికే లేకపోతే రాజకీయాలకే దూరంగా ఉండాలనే, టీడీపీకి కూడా రాజీనామా చేయాలనే వర్మ డిసైడ్ అవుతున్నాడు. త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతున్నాడు. వర్మకు జరిగిన అవమానం నిన్న మీటింగ్తో మామూలుగా కుమిలిపోతున్నాడు అనే టాక్ అయితే చాలా బలంగా వినపడుతుంది. వెయిటింగ్, చంద్రబాబు నాయుడు కలిసిన తర్వాత ఏం డిసిషన్ తీసుకుంటాడో, లేకపోతే ఎమ్మెల్సీ కాకుండా డైరెక్ట్ ఇంకెక్కడి నుంచైనా ఆయనకు ప్రత్యేకమైన హోదా కల్పించి ఏదైనా నామినేట్ పోస్ట్ ఇస్తాడేమో తెలియదు. కానీ ప్రజెంట్ అయితే జనసేన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో చెప్పిన విధానం బట్టి పిఠాపురంలో ఎలాంటి అధికారం, ఎలాంటి సెంటర్ పవర్, రెండో పవర్ లేకుండా వన్ అండ్ ఓన్లీ పవన్ కళ్యాణ్ నియోజకవర్గం లాగానే పిఠాపురం ఉండేటట్టు ఆయన ప్లాన్ చేసుకుంటున్నాడు. అందుకే వర్మను అక్కడి నుంచి వెలగొట్టే ప్రయత్నం అయితే గట్టిగా జరుగుతుంది. చూద్దాం, వెయిటింగ్ ఇంకా ఏమేం జరుగుతుందో. నాగబాబు మంత్రి పదవి వచ్చినాక చంద్రబాబు హామీ ఇచ్చాడు కదా నాగబాబుకు మంత్రి పదవి ఇస్తామని. అసలైన ఆట చంద్రబాబుకు కిందనే పెట్టే రకాలు అయితే నాగబాబులో. ఎందుకంటే జబర్దస్త్ మాటలు, జబర్దస్త్ ఎకశకలు, జబర్దస్త్ పంచులు. అక్కడ ఎలా ఉన్నాడో సాదా సీదాగా రాజకీయాలు పరిమితి లేనట్టు టకా టకా మాట్లాడిస్తూనే ఉంటాడు. ఎవరైనా కానీ నిన్న మాట అనొచ్చా? వర్మను కర్మ, నీ కర్మ అనొచ్చా? కనీసం అలయన్స్లో గెలిచిన 3 పార్టీలు ఉన్నాయి, అందరం కలిసి కృషిగా పనిచేసి ఈ మెజార్టీ వచ్చింది, ఈ విధంగా చెప్పాలి. టీడీపీ సపోర్ట్ లేదు, జనసేన ఇది బీజేపీ సపోర్ట్ లేదు, ఓన్లీ జన సైనికుల సపోర్ట్ తోటే ఈ విజయం. అంటే లాస్ట్ 2 చోట్ల ఎందుకు ఓడిపోయిండు పవన్ కళ్యాణ్? ఈ కామెంట్లు కూడా అభిమానులు అయితే, టీడీపీ కార్యకర్తలు అయితే బలంగా వేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. 40 సంవత్సరాల టీడీపీని మేమే నిలబెట్టామంటే పొత్తుకు ఒకటి ఆలోచించాలి. పొత్తుకు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళలే.
పొత్తు కోసం చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అరెస్ట్ అయిండో ఆ మైలేజ్ 100% గెలుపు ఖాయమైపోయింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత గెలుపు ఖాయమైపోయింది. కానీ ఆ గెలుపులో తనం కూడా భాగం కావాలని పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి విజయవాడ రోడ్డు మీద దుంకి పరుగు తీసి పొత్తు పెట్టుకుంటున్నా జైలుకి వెళ్ళి అని ఎలాంటి బేషరతు లేకుండా పొత్తు ప్రకటించి ఆ పొత్తులో ఆ సక్సెస్లో భాగం కానికనే పవన్ కళ్యాణ్ తప్ప నారా లోకేష్, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికైతే పొత్తు కోసం అయితే ఎక్కడ పోయినట్టయితే నాకైతే కానరాలేదు. మీరు ఏమైనా పోయినుంటే 2024 ఎలక్షన్లో కామెంట్ రాయండి. ఎందుకంటే అది కన్ఫర్మ్ అయిపోయింది. జగన్ పాలన వల్ల లేకపోతే అరెస్ట్, ఇంత పెద్ద ఆయన అరెస్ట్ అయిండు అని డిసైడ్ అయిపోయారు ప్రజలందరూ. చంద్రబాబు ఇప్పుడు పొత్తులైపోయిన ఉంటే, బీజేపీ పొత్తులైపోయిన ఉంటే, లేకపోతే జనసేన పొత్తులైపోయి ఉంటే 136లో ఒక 105, 110 వచ్చిండనేమో, కొన్ని సీట్లు తగ్గిండనేమో, తగ్గుండొచ్చు. కానీ పవర్ మాత్రం 100% సీఎం చంద్రబాబు నాయుడే అయ్యి ఉండేది. ఇది మాత్రం పక్కా. ఆ పవర్ షేరింగ్ కోసమే తన పొత్తు కోసం వెళ్ళాడనేది చాలామంది కన్క్లూజన్గా చెప్తున్నారు. ఫైనల్గా వెయిటింగ్, వర్మ ఏ డిసిషన్ తీసుకుంటాడు అనేది. ఇంకా నాగబాబు అయితే మంత్రి పదవి వచ్చిన తర్వాత నాగబాబు మాత్రం 100% నందమూరి బాలకృష్ణను గెలుకుతాడు, దీంట్లో డౌటే లేదు. నాకు తెలుసు, నాగబాబు గతంలో ఎన్టీఆర్ మహానాయుడు కథానాయుడు రిలీజ్ అయినప్పుడు ఇప్పటికీ ఆ ట్వీట్లు ఉన్నాయి, ఆ స్క్రీన్ షాట్లు ఉన్నాయి. ఎంత ఘోరంగా ఎన్టీ రామారావు మహానాయకుడు కథానాయకుడు ఆ సినిమా గురించి ఎంత ఘోరంగా మాట్లాడిండు, చాలా ట్వీట్లు. ఈ నీ కథానాయకులు మహానాయకులు ఎవడు చూస్తాడు నీలాంటి ఇంకా రకరకాలుగా మాట్లాడాడు. ఒకసారి అయితే అందరూ పంచుకుంటున్నారంటే ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. బాలకృష్ణ స్థాయి ఏంటి, ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఏంటి, ఆయన హిందూపురంలో ఆయన వ్యక్తి అభిమానులు నిలబెట్టినా గెలుస్తారు, అలాంటి సేవా కార్యక్రమం చేస్తాడు బాలకృష్ణ. ఎందుకంటే ఆయన ఓటమి అనేది ఆయన దరిదాపుల్లోనే లేదు. 2019లో కూడా జగన్ వేవ్లో కూడా మెజారిటీ 14 కంటే పెరిగింది తప్ప బాలకృష్ణ పెరగలే. బాలకృష్ణ ఏంటంటే బోలాతనం, కోపం వచ్చినా ప్రేమ వచ్చినా అక్కడే చూపెడతాడు కాబట్టి చాలా మందికి అర్థం కాదు. ఆ కోపం అనేది ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది, మంచితనం అనేది స్లోగా స్ప్రెడ్ అవుతుంది. ఇది దగ్గరలో ఉన్న వాళ్ళకి చాలా మందికి అర్థమవుతుంది. ఇది దగ్గరలో మీడియాకి ఏంది మాత్రం కోపము కొట్టాడు కొట్టాడు అనేది అదే తెలుస్తుంది చాలా మందికి. దగ్గరలో బాలకృష్ణను ఫాలో అయ్యేటోళ్ళకి తెలుస్తుంది ఆయన వ్యక్తిగతంగా ఎంత బోలాతనం అనేది. ఇంకా రాజీనామా చేస్తాడా లేదా మీరేమనుకుంటున్నారు? పిఠాపురం వర్మను టోటల్గా కాల్ చేయడానికే జనసేన అయితే ప్లాన్ చేసింది. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రాయండి. Thank you.